ముందుగా my hero అని నేను ఒక్కళ్ళే పిలుస్తుంటా, విష్ణు. అయితే ఎందుకో తర్వాత చెప్తాను. శ్రీ విష్ణు my producer. ఒక్క మా డైరెక్టర్ ఇంకా వస్తున్నాడు, దారిలో ఉన్నాడు, సాయిరామ ఇంటర్వ్యూలో ఉన్నాడు, వస్తాడు అనుకుంటాను, వస్తున్నా అన్నాడు. అదేవిధంగా నాలో సగం పవిత్ర, my lucky charm. నా లక్ నిజంగా అక్కడి నుంచి స్టార్ట్ అయిందేమో అనిపిస్తుంది ఒకసారి, ఒక lucky charm. And my director, young director SS Sajan, my producer Vishwanath garu, and Dhananjay, and Prakruthi Pranathi Prakruthi. ప్రధానంగా రియల్ లైఫ్ హీరో. నేను 15 ఏళ్ళు ట్రావెల్ చేశాం, మట్టిలో మట్టిగా, మనిషితో మనిషిగా పనిచేసి, ఇంట్లో అమ్మ ఒక పరిస్థితి ఉన్నప్పుడు కూడా నాతో ఉండి రాత్రులు ఒక సోదరుగా నాతో కలిసి ట్రావెల్ చేస్తున్నటువంటి ఎంఎస్ రాజు గారు, ఎమ్మెల్యే గారు, టీటీడీ బోర్డు మెంబర్, త్వరలో ఎప్పుడో మంత్రి అవుతారని కూడా నమ్మకం తెలుసు మాకు. స్ఫూర్తి గారు, పేరు పేరున ప్రవీణ్ మాచర్ల గారు, సుధా శ్రీనివాస్ గారు, కరెక్ట్, డిఓపి గారు, దేవేంద్ర గారు, పేరు పేరున అందరికీ, మా శ్రవంతి, మా కో ఆర్టిస్ట్, మా యాంకర్, అండ్ పాత్రికేయ సోదరులకి, New Monks Kung Fu Organisation India grand master Shri Ravikumar గారికి, నేషనల్ ప్రెసిడెంట్ రాజశేఖరమణి గారికి, కృష్ణకుమార్ గారికి, మా కుటుంబంలో సగమైన ఫ్యాన్స్కి పేరు పేరున ఒక్కొక్కరికి ఏదున్నా మాతో వచ్చి నిలబడి ఎప్పుడు కష్టాలున్నా సుఖం ఉన్నా మేము రావాలా అని అడిగేవాళ్ళండి. అలాంటి ఫ్యాన్స్ కృష్ణ గారు మాకు ఇచ్చి వెళ్ళారు. అందరం కలిసి ఉంటాం, అప్పుడు అందరం బాగుండాలి. చాలా సంతోషం అండి. జంధ్యాల గారు, రామోజీరావు గారు, ఎందుకు చెప్తానంటే ఇది ఆ ఫస్ట్ ఇన్నింగ్స్ ఒక ఫ్యామిలీ ఉండిందండి నాకు. ఆ ఫ్యామిలీ వెళ్ళిపోయిన తర్వాత డిప్రెసింగ్గా ఫీల్ అయ్యాను. మళ్ళీ ఒక ఫ్యామిలీ వచ్చింది నాకు, శ్రీ విష్ణు గారు, రాజేష్ తండ్రి గారు, సాయిరామ్ అబ్రాజ్ గారు. ఏమున్నా నరేష్ గారు ముందు ఉన్నారా మాతో, లేదా ఆయనకి రాస్తున్నాం, మీతో చేస్తున్నాం అని మాటతో మళ్ళెడతారండి. నిజంగా అది ఒక బలాన్ని ఇస్తుందండి నటుడికి కానీ ఎవరికైనా కూడా. నాకంటూ మనుషులు ఉన్నారు, నా వాళ్ళు ఉన్నారని, అటువంటి వాళ్ళు వీళ్ళు. శ్రీ విష్ణు ఎందుకు చెప్తున్నాను my hero అని చాలా ఇష్టం నాకు. ఎంత టైమింగ్ ఉన్న ఆర్టిస్ట్ అంటే మహేష్కి ఒక మంచి టైమింగ్ ఉందండి, కామెడీ టైమింగ్. మళ్ళీ అంత సటిల్ టైమింగ్ నేను శ్రీ విష్ణు దగ్గర చూసాను, బాబా సాక్షి చెప్తున్నాను, అంత సటిల్ కామెడీ టైమింగ్ అండి.
నిజంగా సామాజిక వర్గంన వర్షన్ 2.0 నాకు ఇచ్చిందండి. Thanks మీ ఇద్దరికి, సాయిరామ్ అభిరాజ్కి. అక్కడి నుంచి నా ట్రావెల్ మళ్ళీ కేరాంపు, ఇప్పుడు రంభావరసి మేనక, నారీ నారీ నడుమ మురారి వెళ్తుందండి. Anyway, this is a travel, so nice all of you. Second innings అండి, ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నేను ఎంటర్ అవ్వాలనుకున్నాను, ఎంటర్ అయ్యాను. వెరీ స్మాల్ బిగినింగ్, 100 సినిమాలు హీరోగా చేసి, బట్ నచ్చిన సినిమాలు చేశాను, ప్రొడ్యూసర్కి ఇబ్బంది పెట్టకుండా చేశాను. మంచి క్యారెక్టర్లు ఎందుకు వచ్చాయో వచ్చాయి, వస్తూనే ఉన్నాయి. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మళ్ళీ పైకి వెళ్తున్న కొద్దీ లీడ్ రోల్స్ కూడా స్టార్ట్ అయినాయి. ఇందాక అన్ని చూశారు గ్లిమ్స్లో, నేను దాని గురించి మాట్లాడదలుచుకోవాలా. నేను ప్రతిదీ క్యారెక్టర్గానే చూస్తానండి. Actor, that is the first word. ఇటు నేను అద్భుతమైన క్యారెక్టర్స్ నాకు డైరెక్టర్స్, యంగ్ డైరెక్టర్స్ అండి, ఇండస్ట్రీ యంగ్ డైరెక్టర్స్ పేరు పేరున నాకు thanks అండి. పేరు పేరున చెప్తున్నాను ప్రతి ఒక్కళ్ళకి, వాళ్ళకి నా ధన్యవాదాలు. ఇవాళ వెరైటీ క్యారెక్టర్స్ పడుతుందని ఆయన శ్రీ విష్ణు చెప్తున్నారు, అది వాళ్ళు ఇచ్చిన వరం నాకు వరుసగా. అదేవిధంగా లీడ్ రోల్స్, ఇటు లీడ్ రోల్స్ వస్తున్నాయి వరుసగా. క్రేజీ కళ్యాణం, అది పోస్టర్ లాంచ్ అయింది మొన్నే, రేపు మళ్ళీ బర్త్డే పోస్టర్ లాంచ్ ఉంది. ఇవన్నీ ఒక ట్రావెల్ ఆఫ్ 54 ఇయర్స్. మొన్ననే 50 చేసాం అనుకున్నాం. Time is flying, time is flying. టైంతో పాటు తెలుగు ఇండస్ట్రీ is flying, మనతో పాటు Kannada industry also is flying. ఇండియాలో we are very proud. ఈ తెలుగు కన్నడ ఎప్పుడు సిస్టర్ లాంగ్వేజ్ అంటారు, ఒకటే లిపి ఉంటుంది మనకి దగ్గర దగ్గర, కల్చర్ దగ్గరగా ఉంటాయి, పండగలు అదే పండగలు ఉంటాయి. శుభకృతనామ సంవత్సరం అంటాం, వాళ్ళు సంవత్సర అంటారు, అంతే తేడా. చాలా దగ్గరగా మనం ట్రావెల్ అయ్యాం. ఇప్పటికి వాళ్ళ కాంతార లాంటి సినిమాలు మనల్ని అలరిస్తున్నాయి, మనం మన సినిమాలు వాళ్ళని అలరిస్తున్నాయి, కలిసి ఒక కుటుంబంగా వెళ్తున్నామండి. ఈ సంవత్సరం బర్త్డే, ప్రతి సంవత్సరం నేను బర్త్డే నేనుగా ఎప్పుడు నేను చేసుకోలేదు. ఫ్యాన్స్ వస్తారు, మంచి కేక్స్ వచ్చినప్పుడు నా బ్రదర్స్ వచ్చారని ఫీల్ అవుతా, అందరం పండగ చేసుకుంటాం, అమ్మకి కృష్ణ గారికి దండం పెట్టుకుంటాం, అందరు భోంచేసి అక్కడే ఉంటారు సాయంకాలం వరకు. అదొక type of birthday. Last year ఒకసారి డాక్టరేట్స్ అరేంజ్ చేసి నేషనల్ న్యూమాంక్స్ కుంగ్ ఆర్గనైజేషన్ వాళ్ళు చేశారు. ఏది కాకపోతే షిర్డీకి వెళ్ళిపోతాను. ఈ సంవత్సరం ఈ అబ్బాయి వచ్చాడండి. ఈ అబ్బాయిని ఎందుకు చెప్తున్నానంటే 30 minutes Sajjanar, SS Sajjanar, మన సజ్జనార్ గారు కూడా బంధువు అయినా 30 నిమిషాలు కథ విన్న తర్వాత ఒక టపాకాయ పేల్చినట్టు అనిపించిందండి నాకు. ఇంకొక రోజు ఉంటావని అడిగాను. ఉంటాను సార్ అన్నారు. I want 1.5 hour narration అడిగాను. 1.5 hour narration తర్వాత 3 అవర్స్ వెళ్ళిందండి. కాఫీ తాగాను, బ్లాక్ కాఫీ మధ్యలో. ఇంకొక రోజు ఉండండి అన్నాను. థర్డ్ డే కూడా ఉన్నాడు. Third day accepted the film. ఎందుకంటేనండి, ఒక లీడ్ రోల్ బాధ్యత తీసుకున్నప్పుడు సినిమా ఎంత పెద్ద హిట్ అవుతుంది అనే తర్వాత చాలామంది నరేష్ గారు చెప్తే హిట్ అవుతుందంటే it's not my thing. అంత అద్భుతమైన సినిమా తీసి దాంట్లో ఉంటే నా పల్స్ నేను చెప్తుంది అది హిట్ అవుతుందని. ఒక లీడ్ రోల్ తీసుకున్నప్పుడు క్యారెక్టర్ రోల్ కంటే ఒక బాధ్యత పెరుగుతుందండి. Respect for the film, respect for us, respectful film ఇవ్వాలని. అమేజింగ్ కంటెంట్ అండి Shubhakruth Nama Samvatsaram. Amazing span, culture, travel, drama, suspense. అక్కడ సన్నాయి, ఇక్కడ వెనకాల సీసాలు, చాలా వేరియేషన్స్, చాలా హ్యూజ్ స్టార్ కాస్ట్ అండి తెలుగులో, కన్నడలో రెండిట్లో కూడా. చాలా ఎగ్జైటింగ్ స్క్రిప్ట్తో వచ్చినప్పుడు I said I'm doing this film. అది ఇవాళ లాంచ్ చేద్దామంటే సంతోషం. ఒక మంచి రోజున శుభకృతనామ సంవత్సరం అన్న టైటిల్ని అనిల్ శంకర్ గారు వినంగానే చెప్పారు, చాలా బాగుందండి టైటిల్. ఎవరు చెప్పినా కూడా పాజిటివ్ టైటిల్, Shubhakruth Nama Samvatsaram చాలా బాగుంది, చాలా బాగుందని. ఇవాళ ఒక కల్చరల్ వేవ్ జరుగుతుందండి ఇండియాలో. ఇండియాలో there is a cultural wave going on. దాన్ని బ్లెండ్ చేస్తూ ఇటు కన్నడ తెలుగు కల్చర్స్ని బ్లెండ్ చేస్తూ ఒక ట్రావెల్ తీసుకుని దాంట్లో కొన్ని క్యారెక్టర్ తీసుకుని, ఒకటి మాత్రం it is too early to say, but glimpse చూశారు, మీకు ఎలా అనిపించింది చెప్పండి. Thank you, thank you. ఖచ్చితంగా గ్లిమ్స్ ఇవాళ మంచి కంటెంట్ ఉంటే సినిమా ఆడుతుందండి. మంచి కంటెంట్తో పాటు మంచి ఎంటర్టైన్మెంట్ సినిమా ఆడుతుందండి. మంచి ఎంటర్టైన్మెంట్తో పాటు మంచి ప్రమోషన్ స్టార్టింగ్ ఫ్రమ్ గ్లిమ్స్. ఈ మూడు సినిమాకు ఉన్నాయండి, మూడు అర్హతలు ఈ సినిమాకు ఉన్నాయి. ఇవాళ గ్లిమ్స్ ఖచ్చితంగా viral గా వెళ్తామని నమ్మకం నాకుంది. ఈ సినిమా డెఫినెట్గా తెలుగు కన్నడలో ఒక మంచి పేరు తెస్తుంది. ఖచ్చితంగా ఒక రెవెన్యూ బ్రింగింగ్ సినిమా అవుతుందని నమ్మకం అండి. Wishing you all the best for the entire team. Beautiful music, amazing photography. Starting we're going to celebrate this year with Shubhakruth Nama Samvatsaram అండి. సో ప్రతి సంవత్సరం కూడా మన Telugu Cinema కళకళలాడాలి. ఈ సంవత్సరం నిన్న నారి నారి నడుమురారికి వెళ్ళాను. గోవా నుంచి షూటింగ్ నేను దిగి పవిత్ర నేను వెళ్ళాము.
మల్టీప్లెక్స్ వద్దు, సింగిల్ థియేటర్స్ బుక్ చేయండి అన్న. సింగిల్ థియేటర్స్ లేవండి. నా సినిమాకు నాకు టికెట్ లేకపోవడం ఫస్ట్ టైం నా లైఫ్లో. అంత ఫుల్స్ అవుతుంది అది. I was shocked. సరే ఎక్కడ పెడతారంటే అది ఆర్కే కాంప్లెక్స్ ఎదురుగా. సరే పెట్టండి అన్న. ఇక్కడ ఏముంటుందిలే మల్టీప్లెక్స్ జనాలు వాళ్ళు అలా చూస్తారనుకుంటే వాళ్ళు అని కేకలతో చూస్తుంటే ఎప్పుడు చూడలేదు నేను. I was stunned. అదిగో అలాంటి కేకలు నిన్న I was stunned అండి. అంటే ఒక కొత్త trend అండి. మొత్తం ఆడియన్స్ తెలుగు ఆడియన్సే కాదండి, there's a trend change. కంప్లీట్గా కంటెంట్, ఎంటర్టైన్మెంట్ మొత్తం మారిపోతుందండి. కొత్త జనరేషన్ హీరోస్, కొత్త జనరేషన్ డైరెక్టర్స్, కొత్త జనరేషన్ ప్రొడ్యూసర్స్ మొత్తం ఇండస్ట్రీలోకి వస్తానండి. It's a great time to be in the industry. నా అదృష్టం ఇవాళ 54th year, 10వ ఏట అడుగు పెట్టాను. 54th year నేను నిజంగా ఇక ఇంత బిజీలో ఇంకా రైజ్లో ఉన్నానంటే thanks to all my heroes, my directors, my producers, పెద్దవాళ్ళ ఆశీర్వాదం. ఖచ్చితంగా శుభకృత నామ సంవత్సరం అనేది ఆయన చెప్పినట్టు కొన్ని సంవత్సరాలు నిలిచిపోయే సినిమా అవుతుందండి. ఈ సంవత్సరం ఈ సినిమాతో ప్రారంభిస్తున్నాం. We are celebrating this Sankranti and this year. Thank you so much మీ అందరికి కూడా పేరు పేరున ఇంత దూరం నా కోసం వచ్చి ఎక్కడెక్కడి నుంచో వచ్చారు అందరు కూడా. అందరికీ ఈ యొక్క శుభకృత నామ సంవత్సర శుభాకాంక్షలు మా తరఫున, సంక్రాంతి శుభాకాంక్షలతో పాటు. Thank you so much. Love you all. Definitely we will travel together in a great way this year. And Pavitra ఏదో చెప్పింది ఇందాక, ఇందాక ఆన్సర్ ఇచ్చేస్తాను అనుకుంటా దానికి. సరే, okay, right. Thank you very much, thank you very much all. Thank you Sravanthi, thank you all for this wonderful evening అండి. Thank you, thank you.
Thank you Naresh గారు, thank you so much. So అడ్వాన్స్గా మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మా అందరి తరఫు నుంచి. అండ్ మీ కాంబినేషన్లో మళ్ళీ ఇంకా సూన్ ఏదైనా అలాంటి హిలేరియస్ సినిమాని ఎక్స్పెక్ట్ చేయొచ్చా మేము?
ఎస్, మర్చిపోయానండి, మనం అది ఇంకా అనౌన్స్ చేయలేక ఉంది. మైత్రిలో ఒక అద్భుతమైన కాంబినేషన్ అండి. మై హీరోతో అద్భుతమైన సినిమా ఒకటి చేస్తున్నాం. రాజేష్ దండా గారితో ఒక రాకర్ ఒకటి చేస్తున్నాం, ఊర్వశి మేక నరేష్ నేను కాంబినేషన్లో. చిత్రం భళారే చిత్రం కూడా ఈ సంవత్సరం ఎక్కడెక్కడో చేయాలని ఒక ఆలోచన మాకు కలుగుతుందండి. అది కనుక జరిగిందంటే చిత్రం భళారే చిత్రం part 2 will be a memorable film from me, from us this year. Hoping for the best. Already అనుకుంటున్నాం దాని మీద, we are working on that అండి. We will announce soon. So ఈ సంవత్సరం నిజంగా rocking year for Telugu industry, Kannada industry, నాకు మా మిత్రులు అందరికి కూడా. So yes, this is this year.
Okay, recent టైమ్స్లో మీ సినిమాలు చూస్తున్న మా అందరికి కూడా ఒక డౌట్, నరేష్ గారి కోసం పాత్రలు రాస్తున్నారా లేదంటే నరేష్ గారు చేశాక అలా హిలేరియస్గా హిట్ అవుతున్నాయా అని.
అంటే ఇవేంటంటే క్వశ్చన్ Q&A ఇక్కడే అయిపోతుంది, సరే పర్వాలేదు. ఒకటి ఏంటంటే ఒకటి ఎస్ అంటే ఈ పాత్ర ఏ పాత్ర ఇచ్చినా ఆయన చేస్తాడని నాకు నమ్మకం నా వస్తున్నారండి. నిజంగా భయం కలుగుతుంది. ఓ సినిమా ఓ పాత్ర ఒప్పుకునేటప్పుడు నిజంగా భయం కలుగుతుంది. దానికి నోట్స్ తయారు చేసుకుని ఎల్కేజీ స్టూడెంట్ ఎలా ఉంటాడో I work like that. So అలా వస్తున్నాయి కొన్ని కొన్ని మన కోసం అంటే రాయడం ఉండదండి. ఈ పాత్ర నరేష్కి సూట్ అవుతుందని రకరకాల పాత్రలు రాస్తున్నారు. ఇంతవరకు సక్సెస్ చేస్తామండి. Till audience love me, love my performance, I will be give my best as actor.